Hello everyone. So ఈ వీడియోలో మనం python data types, Python లో ఉన్న data types గురించి డిస్కస్ చేసుకుందాం. ఓకే, Python లో మనకున్న data types వచ్చేసి ఏంటంటే numeric, dictionary, boolean, set, sequence data type. And న్యూమరిక్లో వచ్చేసి integer, complex number, float, and sequence టైప్లో వచ్చేసి strings, లిస్ట్, టపుల్. సో ఇవి ఏంటేంటి అని మీరు ఏం వరీ అవ్వద్దు, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So first numeric data type చూద్దాం మనం. So numeric data type. So data types చూసే కన్నా ముందు మనం ఫస్ట్ వేరియబుల్ అనే కాన్సెప్ట్ తెలుసుకుందాం. ఓకే, సో వేరియబుల్ అంటే ఏంటి? వేరియబుల్ అంటే ఏంటి? సో వేరియబుల్ అంటే సింపుల్, ఏం లేదు. వేరియబుల్ అంటే మార్చగలము అంటే ఇదేంటంటే it acts like a container. ఇది ఒక డబ్బా లాగా. ఈ డబ్బాలో మనము మామూలుగా మనం డబ్బా ఎందుకు వాడతాం? ఏమన్నా థింగ్స్ స్టోర్ చేసుకోవడానికి బాక్స్ అనేది వాడతాం. సో ఇలానే ఇక్కడ మనకి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో we will be playing with data, డేటాతో ఆడుకుంటూ ఉంటాం. ఓకే, ఈ డేటాతో ఆడుకోవాలంటే మనం ఫస్ట్ దాన్ని ఒక చోట స్టోర్ చేసుకోగలగాలి కదా. సో ఆ డేటాని స్టోర్ చేసుకునేదే వేరియబుల్. అండ్ ఆ వేరియబుల్లో ఉన్న డేటాని మనం మార్చచ్చు. ఎలాగైతే మనం సో ఆ డేటాలో ఉన్న వాల్యూ అయితే మనం మార్చచ్చు. ఎలాగైతే మనం బాక్స్లో కొన్ని థింగ్స్ పెట్టి థింగ్స్ మారుస్తూ ఉంటామో, అలాగా మనం ఈ డేటాలో ఉన్న వాల్యూస్, ఈ వేరియబుల్లో ఉన్న వాల్యూస్ని, డేటాని చేంజ్ చేస్తూ ఉండొచ్చు. ఓకే, అదే వేరియబుల్ అనే కాన్సెప్ట్. సింపుల్గా వేరియబుల్ ఈక్వల్ టు 1 అంటే దీని మీనింగ్ ఏంటి? వేరియబుల్ అనే కంటైనర్లో 1 అనే డేటాని నేను స్టోర్ చేశాను అనే దాని మీనింగ్. ఓకే, లేకపోతే స్ట్రింగ్, ఇది ఒక స్ట్రింగే కదా. సో ఈ స్ట్రింగ్ని వేరియబుల్లో స్టోర్ చేశామనే దాని మీనింగ్. ఓకే, అది వేరియబుల్ అనే కాన్సెప్ట్. సో మనం ఫస్ట్ ఏం చూసాం ఇక్కడ? న్యూమరిక్ డేటా టైప్ చూసాం. సో న్యూమరిక్లో ఏమేమి data types ఉన్నాయి? Integer, float, complex numbers. Okay, first మనం ఇంటీజర్ అనే దాన్ని చూద్దాం. ఓకే, సో వేరియబుల్ అనేది ఇంటీజర్ని స్టోర్ చేసుకోగలగాలి. సో ఇంటీజర్ అంటే ఏంటి? మనం డైలీ వాడతాం కదా, 1, 2, 3. సో ఇవన్నీ ఇంటీజర్స్. -1, -1, 0. సో ఇవన్నీ వచ్చేసి ఇంటీజర్ data types. ఓకే, వీటిని ఇట్లా స్టోర్ చేయకూడదు, స్టోర్ అవ్వవు. సో 1, సో వేరియబుల్ లోపల 1 అనేది స్టోర్ చేశాను. ఇదేంటి? Integer data type. So ఇది ఇంటీజర్ డేటా టైప్ కాదా నాకు ఎలా తెలుస్తుంది? నేనేం చేస్తానంటే ప్రింట్, మనం ఆల్రెడీ ప్రింట్ ఫంక్షన్ ఎలా పనిచేస్తుందో చూసాం. వేరియబుల్ అంటే వేరియబుల్లో ఉన్న వాల్యూని నేను ప్రింట్ చేయాలి, comma is a comma type. Type ఏం చేస్తుందంటే ఆ వేరియబుల్లో ఉన్న డేటా యొక్క డేటా టైప్ని మనకి చూపిస్తుంది. ఓకే, వేరియబుల్. ఇప్పుడు దీన్ని మనం రన్ చేసి చూద్దాము. అదేం ప్రింట్ చేస్తుంది? వేరియబుల్ అంటే 1. సో వేరియబుల్ అంటే వేరియబుల్ ప్రింట్ అవ్వదు, దాని లోపల ఉన్న వాల్యూ ప్రింట్ అవుతుంది. 1 is a class int. Okay, అలా ప్రింట్ అవుతుంది మనకి. చూడండి, 1 is a class int అంటే దీని మీనింగ్ ఏంటి? 1 అనేది ఇంటీజర్ డేటా టైప్ అని. ఓకే, ఇది integer data type. So integer data టైప్లో మనం వాల్యూస్ మార్చుకుంటూ ఉండొచ్చు. -1, ఇప్పుడు చూడండి, -1 is a class int, లేకపోతే 1000.
సో 1, ఓకే, ఈ value is a class int. అలాగా మనము ఇంటీజర్ డేటా టైప్ అనేది వేరియబుల్లో స్టోర్ చేసుకొని మనం మన ప్రోగ్రామ్కి తగ్గట్టు వాడుకుంటూ ఉంటాం. నెక్స్ట్ న్యూమరిక్ డేటా టైప్లో మనం ఏం చూసాం? ఫ్లోటింగ్ పాయింట్ వాల్యూస్ అంటుంది. సింపుల్ ఏం లేదు. ఫ్లోటింగ్ పాయింట్ వాల్యూస్ అంటే ఏంటి? మనం నార్మల్గా నెంబర్స్ వాడితే అది integer data type 1 2 3 etcetera. But మనకి డెసిమల్ వాల్యూస్ ఉంటే దాన్ని ఫ్లోటింగ్ డేటా టైప్ అంటాం, ఫ్లోట్ డేటా టైప్ అంటాం. డెసిమల్ వాల్యూస్ అంటే ఏంటి? 1.01 లేకపోతే 2.000, ఇది కూడా ఫ్లోటింగ్ డేటా టైప్. ఓకే, ఇప్పుడు దీన్ని రన్ చేసి చూద్దాము. 1.01 is a class float. Okay, అంటే ఇది ఫ్లోట్ డేటా టైప్ అని. నెక్స్ట్ న్యూమరిక్ టైప్ మనం ఏం చూసాము? కాంప్లెక్స్. కాంప్లెక్స్ ఇది మనం పెద్దగా వాడము, బట్ ఫర్ డెమాన్స్ట్రేషన్ పర్పస్ నేను చూపిస్తున్నా. ఓకే, కాంప్లెక్స్ అనేది ఏ ఫామ్లో ఉంటుంది అంటే A plus IJ, A plus BJ. Okay, A plus BJ ఫామ్లో ఉంటుంది. అంటే ఏ అనేది ఇంటీజర్, బి అనేది ఇంటీజర్, జే అనేది imaginary value. A plus BJ, B అనేది వాల్యూ కాబట్టి 2j అనుకోండి. సో ఇప్పుడు దీన్ని మనం ప్రింట్ చేసి చూస్తే it's of class complex అని వస్తుంది. 1 + 2j is a class complex, అంటే ఇది కాంప్లెక్స్ డేటా టైప్ అని. ఓకే, సో ఈ మూడు మనకి న్యూమరిక్ డేటా టైప్ కిందకి వచ్చేస్తాయి. నెక్స్ట్ మనం ఏం చూస్తామంటే నెక్స్ట్ మనం డిక్షనరీ డేటా టైప్ చూస్తాం. సో డిక్షనరీ డేటా టైప్ కన్నా ముందు మనం బూలియన్ చూద్దాం. ఓకే, బూలియన్ అంటే ఏంటి? సో బూలియన్ వాల్యూస్ అంటే 0 and 1 మామూలుగా. సో మనం Python లో వీటిని ఎలా రిప్రజెంట్ చేస్తామంటే 0 అంటే ఫాల్స్, 1 అంటే ట్రూ. సో అవే బూలియన్ వాల్యూస్, ఆ టూ వాల్యూసే బూలియన్ వాల్యూస్ అంతే. ఇప్పుడు నువ్వు క్యాపిటల్ ఎఫ్ ఫాల్స్, ఇది ఒక boolean value, and capital T true, ఇది ఒక బూలియన్ వాల్యూ అంతే. చూడండి, true is a class boolean, false is a class boolean. So ఇవి మనం చాలా చాలా చోట్ల వాడతాము. ఈ బూలియన్ డేటా టైప్ అనేది చాలా చోట్ల వాడతాము. జస్ట్ ఇప్పటికైతే boolean values true and false అని గుర్తుపెట్టుకోండి. ఓకే, సో నెక్స్ట్ మనం చూసే data types వచ్చేసి sequence data types. So sequence data టైప్స్లో మనకి 3 టైప్స్ ఉంటాయి. సో సీక్వెన్స్ అంటే ఏంటంటే జస్ట్ వాల్యూస్ అనేవి ఒక దాంతో కంటైనర్ ఉంది మనకి, వేరియబుల్ అనేది ఒక కంటైనర్, మళ్ళీ ఆ కంటైనర్లో పార్టీషన్స్ అనేవి ఉంటాయి. ఇది ఎలాగంటే ఇప్పుడు ట్రైన్ అనేది ఒక వేరియబుల్ అనుకోండి, ట్రైన్లో బోగీస్ ఉంటాయి కదా, ఆ బోగీస్ అనేవి మనకి పార్టీషన్స్, అంటే ఒక్కొక్క వాల్యూ ఒక్కొక్క బోగీలో స్టోర్ అవుతుంది అట్లా. So first sequence data type వచ్చేసి లిస్ట్. సో లిస్ట్ని ఎలా రిప్రజెంట్ చేస్తామంటే స్క్వేర్ బ్రేసెస్ లోపల వాల్యూస్ అనేవి లిస్ట్. ఓకే, 1 కానీ 2 కానీ. సో వీటి లోపల మళ్ళీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్న న్యూమరిక్ data types ఇవనేవి స్టోర్ అవుతాయి మనకి. న్యూమరిక్ data types ఇంకా బూలియన్, మళ్ళీ నెస్టెడ్ అంటే లిస్ట్ లోపల లిస్ట్ పెట్టచ్చు, లిస్ట్ లోపల వేరే data types అన్నీ వాడచ్చు. స్ట్రింగ్ పెట్టచ్చు, స్ట్రింగ్ అండ్ ఫ్లోటింగ్ పాయింట్ పెట్టచ్చు, comma 1 + 2j, comma ఇంకేం డిస్కస్ చేసాం మనం, Boolean. Okay, so ఇది ఒక లిస్ట్. ఇప్పుడు దీన్ని రన్ చేసి చూద్దాము. చూడండి, ఈ list is a class list. అంటే ఏం లేదు, it is a collection of data of mixed data types. అంటే మామూలుగా అరే అంటే ఏంటి? అరే మనకి ఫ్యూచర్లో వస్తుంది. data types మనం డేటా స్ట్రక్చర్స్ నేర్చుకునేటప్పుడు నేర్చుకుందాము. అరే అంటే హోమోజీనియస్ మిక్చర్ ఆఫ్ డేటాని స్టోర్ చేసుకుంటుంది. అంటే సేమ్ data types అనేది మనం స్టోర్ చేసుకుంటాం. సో 1 2 అంటే 3 4 ఇవే స్టోర్ అవుతాయి, ఇంటీజరే స్టోర్ అవుతాయి. ఇట్లా స్ట్రింగ్ మనం స్టోర్ చేయలేము. అట్లా మిక్స్డ్ data types అనేది స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉండేదే ఈ sequence data type of list. ఈ లిస్ట్ ఇలా స్టోర్ చేసుకోగలుగుతుంది. సో ఇది మనం ఫ్యూచర్లో చాలా వాడతాము, లిస్ట్ చాలా వాడతాము. సో ఇది లిస్ట్. నెక్స్ట్ మనం చూద్దాం sequence data type which is tuple. Tuple అనేది ఏం లేదు, it is also, అది కూడా ఏం చేస్తుందంటే డిఫరెంట్ డేటా టైప్స్ని ఒక కలెక్షన్ సేమ్ లిస్ట్ లాగే స్టోర్ చేసుకునేది. బట్ లిస్ట్కున్న ఫంక్షనాలిటీస్ అనేది ఈ టపుల్కి ఉండవు. మనము టపుల్లో మనం టపుల్ అనేది మనకి ఎట్లా రిప్రజెంట్ చేస్తామంటే రౌండ్ బ్రేసెస్లో పెడతాం values 1, 2, true, 1.0 floating values. So ఇట్లా మనం మిక్స్డ్ data types అనేది స్టోర్ చేసుకోవచ్చు. బట్ ఓన్లీ థింగ్ లిస్ట్కి టపుల్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే లిస్ట్ని మనం మార్చొచ్చు, అంటే లిస్ట్లో ఉన్న వాల్యూస్తో మనం ఆడుకోవచ్చు. బట్ టపుల్ అనేది ఒకసారి వాల్యూ ఫిక్స్ చేస్తే అది అట్లనే ఫిక్స్ అయి ఉంటుంది, దాన్ని మళ్ళీ మనం మార్చలేము. ఓకే, అది లిస్ట్కి టపుల్కి ఉన్న డిఫరెన్స్. సో నెక్స్ట్ మనం చూసుకున్నాం స్ట్రింగ్స్. స్ట్రింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, చాలా వాడతాము. మనం ఎక్కువ వాడేది ఇంటీజర్, స్ట్రింగ్స్, లిస్ట్, నెక్స్ట్ వచ్చేది డిక్షనరీ. ఇవి మనం చాలా మేజర్గా వాడతాము. మిగతా కూడా వాడతాము, బట్ ఇవి వాడినంత వాటిని వాడము. ఓకే, స్ట్రింగ్ అంటే ఏంటి? జస్ట్ సింగిల్ కొటేషన్స్లో కానీ డబల్ కొటేషన్స్లో కానీ సింగిల్ కొటేషన్స్లో కానీ ఏమన్నా గ్రూప్ ఆఫ్ క్యారెక్టర్స్, అంటే ఇట్లా ఏమన్నా గ్రూప్ ఆఫ్ క్యారెక్టర్స్ అనేవి సింగిల్ కొటేషన్స్లో కానీ డబుల్ కొటేషన్స్లో కానీ ఉంటే ఆ గ్రూప్ ఆఫ్ క్యారెక్టర్స్ని స్ట్రింగ్ అంటారు. అంతే, సింపుల్. ఇప్పుడు ఇదొక స్ట్రింగ్, ఇదొక స్ట్రింగ్. ఓకే, అంతే సింపుల్. సింగిల్ కొటేషన్స్లో కానీ డబుల్ కొటేషన్స్లో కానీ గ్రూప్గా ఉండేదాన్ని స్ట్రింగ్ అంటారు. సో వీటిని మనం యాక్సెస్ చేయొచ్చు, అంటే ఫస్ట్ క్యారెక్టర్ని యాక్సెస్ చేయొచ్చు, సెకండ్ క్యారెక్టర్ని యాక్సెస్ చేయొచ్చు. మనం ఇది ఫ్యూచర్లో నేర్చుకుంటాము. ఈ స్ట్రింగ్స్తో చాలా ఆడుకోవచ్చు, అంటే ఈ స్ట్రింగ్లో హాఫ్ పార్ట్ తీసుకోవచ్చు, స్లైసింగ్ అనే కాన్సెప్ట్ వస్తుంది, చాలా వస్తాయి, లిస్ట్లో కూడా వస్తుంది, టపుల్లో కూడా వస్తుంది. సో చాలానే ఉంటాయి. సో ప్రస్తుతానికైతే సింగిల్ కొటేషన్స్లో కానీ డబుల్ కొటేషన్స్ కానీ ఏమన్నా గ్రూప్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉంటే వాటిని మనం స్ట్రింగ్ అని పిలుస్తాం. ఓకే, సో నెక్స్ట్ మనం డిస్కస్ చేసుకునేది సెట్ డేటా టైప్. సెట్ ఏంటి మనకు తెలిసిందే, 1, 2, 3, floating point value 1.0, hello, సో సెట్ అంటే ఏం లేదు, it is a collection of data of heterogeneous data types, అంటే డిఫరెంట్ data types స్టోర్ చేసుకుంటుంది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇక్కడ డేటా అనేది ఆర్డర్డ్గా ఉండదు. ఇందాక మనం చూసిన డేటా టైప్స్లో డేటా అనేది ఆర్డర్డ్గా స్టోర్ అయి ఉంటుంది, లిస్ట్లో ఆర్డర్డ్గా స్టోర్ అయి ఉంటుంది. అంటే వాటిని మనం ఒక ఆర్డర్లో ఉంటుంది యాక్సెస్ చేసుకోవచ్చు, వాల్యూస్ టపుల్లో నుంచి యాక్సెస్ చేసుకోవచ్చు, బట్ స్ట్రింగ్లో నుంచి యాక్సెస్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ సెట్లో ఏంటంటే అట్లా ఉండదు. సెట్లో ఏ వాల్యూ ఎక్కడ స్టోర్ అయి ఉంటుందో మనం చెప్పలేం. ఓకే, చూసారు కదా, 1 2 3 hello is a class set. So set అనేది ఒక డేటా స్ట్రక్చర్. దీని లోపల different data types of data అనేది స్టోర్ అయి ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. బట్ డేటా అనేది ఆర్డర్డ్గా ఉండదు దీని లోపల. ఓకే, అది సెట్. నెక్స్ట్ వచ్చేసి డిక్షనరీ. సో డిక్షనరీ కూడా సెట్ టైపే, బట్ ఏంటంటే డిక్షనరీ లోపల కీ వాల్యూ పేర్స్ లాగా మనం స్టోర్ చేసుకుంటాం. కీ వాల్యూ పేర్స్ దీనికి సింపుల్ ఎగ్జాంపుల్ మన ఫోన్ లోపల ఉన్న కాంటాక్ట్స్. ఎట్లా మనం జవహర్ అనేవాడి పేరు స్ట్రింగ్ కాబట్టి జవహర్కి ఒక నెంబర్ ఉంటుంది, 9292929292. సో ఇది ఒక నెంబర్. కార్తిక్ ఒక నెంబర్. సో ఇట్లా కీ వాల్యూ పేర్స్ అనేది మనం స్టోర్ చేసుకుంటాం. 1 2 3 4 5 6 7 8 9 0 అండ్ గోపి ఒక నెంబర్. సో ఇది ఒక ఫోన్ నెంబర్. సో ఇట్లా కీ వాల్యూ పేర్స్లో మనకి డేటా అనేది స్టోర్ చేసుకోవడానికి మనం డిక్షనరీ వాడతాం. సో కీ అనేది ఇది, యూజింగ్ కీ మనం వాల్యూ అనే దాన్ని యాక్సెస్ చేస్తాం. ఓకే, ఇది మనం ఫ్యూచర్లో చాలా డిస్కస్ చేసుకుంటాం. చూడండి, is of class dict అంటే డిక్షనరీ. ఓకే, ఇది మనం ఫ్యూచర్లో డిస్కస్ చేసుకుందాం. ఓకే, ఇప్పటి వరకు అయితే ఇంతే. సో మనం అన్ని data types డిస్కస్ చేసాము. న్యూమరిక్లో ఇంటీజర్, కాంప్లెక్స్, ఫ్లోట్ డిస్కస్ చేసాం, బులియన్ డిస్కస్ చేసాం, సెట్ డిస్కస్ చేసాం, సీక్వెన్స్ టైప్లో స్ట్రింగ్స్, లిస్ట్, టపుల్ మూడు డిస్కస్ చేసాం. ఇవి basic introductions of data types. అంటే ఈ data types అనేవి ఎలా ఉంటాయో డిస్కస్ చేసుకున్నాం. ఇంకా చాలా ఉంది లిస్ట్లో. అంటే లిస్ట్ అనేది ఏంటి, ఎలా స్టోర్ అవుతుంది, వాల్యూస్ని ఎలా యాక్సెస్ చేసుకోవచ్చు, స్లైసింగ్ అనే కాన్సెప్ట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ మనం ఫ్యూచర్లో డిస్కస్ చేసుకుంటాం. ఓకే, ఈ రోజుకి ఇంతే. నెక్స్ట్ వీడియోలో మనం ఇన్పుట్ ఎలా తీసుకోవాలో నేర్చుకుందాం. Okay, thank you for watching this video.